Medak జిల్లా రామాయంపేట ఆద్య హోటల్ బైపాస్ ఎంట్రీ వద్ద నూతనంగా బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలంటూ మున్సిపాలిటీ పరిధిలోని గొల్పర్తి రైతులు ఆందోళన చేపట్టారు.
మాకు bridge పెద్దగా కావాలి, మాకు సస్త ఎత్తుకపోయేది ఈనంగానే తొవ్వ. అప్పుడు మాకు ఇంత పూర్తి తెలివి లేదు, మా గొల్పర్తలకు ఇప్పుడు తెలివి వచ్చింది. అందుకొరకు ఇప్పుడు మాకు bridge కావాలని కొట్లాడుతున్నాం.
రోడ్ వేసేటప్పుడు కూడా వాళ్ళ పీడీ కానీ ఆ రోడ్డు కాంట్రాక్టర్ కానీ అందరికి చెప్పినాం. మేము ఇక్కడ రైతులము, ఒక రెండు వందల మంది రైతులము ఉన్నాము. మా రైతులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ మాకు కొంచెం జాగిరిచి పెట్టాలంటే అప్పుడు ఒక ముప్పై ఫీట్ల రోడ్డు మాకు వదిలేరు. అట్లా ఒక రెండు మూడు సార్లు కూడా మేము ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా చేస్తే కూడా ఎవరో ఒకరు వచ్చి గడికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అలాంటిది కాకుండా రైతులకు మోసం చేస్తే మాత్రం మా ఎమ్మెల్యే కూడా సహించేది లేదు. ఎమ్మెల్యే కూడా చెప్పిండు, ఇక్కడ ఎవడైతే రైతులకు ఇబ్బంది పెడితే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఎమ్మెల్యే వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల అయితే bridge అని వేయాలి. ఆ bridge వేసేదాకా కూడా మాకు ఇక్కడ ఏది కూడా construction చేయొద్దని చెప్పి మేము గొల్పర్తి గ్రామ పెద్దల తరఫున కోరుకుంటున్నాం.
ఇటు ఒక సగం మంది భూములు ఉంటాయి సర్వేకుంట పైన. ఇది ఏదో కొంతమంది స్వార్థపరులు రాజకీయం చేసుట్లా ఇక్కడ bridge ఇక్కడికి వెళ్ళి శివనూరుకు తరలిపోయింది. ఈ హోటల్ పోయినా సరే మాకు హోటల్ తోటి వచ్చేది ఏం లేదు. ఈ హోటల్ స్వార్థపరుల ఇక ఏదో కొంతమంది స్వార్థపరుల కోసం ఈ సబ్వే అయింది కానీ దీని యూజ్ ఏం లేదు మాకు. ఆ bridge కింద bridge అది మంచిగా చేసినా సరే, లేకపోతే ఇది ఫ్లైఓవర్ వేసి మాకు జాగాలకు పోయేటట్టు ఏదైనా ఇప్పుడు ఆర్థిక పరంగా కానీ ఏదైనా విషయాలు ఎవరైనా చనిపోయారు అనుకో, ఇప్పుడు మేము ఎట్లా తీసుకుపోవాలి? ఎగ్జాంపుల్ ఇప్పుడు అట్లా కోటిపల్లి మీకెళ్ళి రావాలి, ఇప్పుడు ఇలా ప్యాక్ చేస్తే దాని గురించి మాకు bridge ఖచ్చితంగా వేయాలి, లేకపోతే చిన్న కింద ఉన్న bridge ని మొత్తం లెవెల్ చేసి మాకు సాపి చేయాలని కోరుతున్నాం.
నాడు ఒక ఆమె చనిపోవడం జరిగింది. ఇక్కడికైనా తీసుకోవాలి, ఇక్కడి నుంచే తీసుకోవాలి. ఇది క్లోజ్ చేస్తే ఎక్కడి నుంచి తీసుకోవాలి? అటు పోవాలంటే మూడు కిలోమీటర్లు పోవాలి, ఇటు పోవాలంటే రెండు కిలోమీటర్లు పోవాలి. శివానెత్తుకొని తిరగలుగుతామా? తిరగలేము. అందుకని దయచేసి ఇది క్లోజ్ చేయొద్దు, మా దారి మాకు ఉండని. ఇప్పుడే ఇది నేను సార్ వరి కోసేది ఇటు సైడ్ వచ్చిన, ఇదే పని నుంచి వచ్చిన నేను ఇదే కట్ట మీ నుంచి పోయి అట్లా వరి కోసుకుంటున్నా, వరి కోసుకుంటున్నా సార్, అట్లా వరి కోసుకుంటున్నా. అది వరి కోసుకుని మళ్ళీ రిటర్న్ రావాలి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేస్తే మళ్ళీ ఎటు పోవాలి? అటు దారి లేదు, అటు ఇటు పోవాలంటే మళ్ళీ మూడు కిలోమీటర్లు పోవాలి. మాకు దయచేసి ఇది ఏంటంటే ఖచ్చితంగా మా దారి మాకు ఉండాలి, లేదంటే bridge చేయరు అంతే సార్. మేము
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.